శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, సోమవారం, 26 ఆగస్టు 2024, అష్టమి రాత్రి 2:20 వరకు, కృతికా నక్షత్రం మధ్యాహ్నం 3:54 వరకు, వర్జం ఉదయం 7:43 నుండి 9:18 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:43 నుండి 1:33 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:14 నుండి 4:04 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివాభిషేకము, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకము జరిపించండి. ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. జిల్లేడు ఒత్తులు శ్రీ గణపతి దేవుని అనుగ్రహం కలుగుతుంది. కోర్టు వ్యవహారాలలో వివాదాస్పద అంశాలు అనుకూలిస్తాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలు తొలగిపోతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మేషరాశి. సన్నిహితుల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. పనులు చకచకా పూర్తి చేస్తారు. వృషభ రాశి. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. మిథున రాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో విశేష గౌరవం పొందుతారు. కర్కాటక రాశి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సింహరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల సంతోషం కలుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. కన్యారాశి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి సాధిస్తారు. తులారాశి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వస్తులాభం. వృశ్చిక రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ధనస్సు రాశి. కొత్త కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు.
మకర రాశి గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. కోర్టు కేసుల నుండి బయటపడతారు. మీనరాశి శత్రువులు సైతం మిత్రులుగా మారి సహాయం అందిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.